హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Honey Sarees. ఈరోజు మేము ముందుకు మంచి జార్జెట్ క్లాత్లో శారీస్ తెచ్చానండి. చూడండి ఆ శారీస్ ఎలా ఉన్నాయో. మంచి న్యూ డిజైన్, న్యూ లుక్తో ఉన్నాయండి శారీస్. మొత్తం ఓవరాల్గా అయితే ఇలా వచ్చేసింది. మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఆపోజిట్ ఇచ్చేసాడు. మనకి ఓవరాల్గా శారీ చూసుకుంటే చాలా బాగుందండి. చూడండి శారీస్ అనేవి ఏ విధంగా ఉన్నాయో ఇలా ఉందండి. మనకి పళ్ళు పాటు వచ్చేసి ఈ విధంగా వచ్చేసింది. మనకి బ్లౌజ్ కూడా మంచి కాంట్రాస్ట్ కలర్లో ఇచ్చాడు. ఇలా వచ్చేసింది. ఇందులో కలర్స్ చూస్తే ఏ విధంగా ఉన్నాయని చూపిస్తాను చూడండి. చూడండి కలర్స్ అయితే ఒకదాని తర్వాత ఒకటి చాలా బాగున్నాయండి. మీకైతే ఏ కలర్ కావాలో ఆ కలర్ అనేది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయండి. Thank you.